నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో రోజుకొక మలుపులు తిరుగుతున్న అంశం మనం ఎప్పటికప్పుడు అప్డేట్స్ అన్నీ కూడా వీడియోస్ రూపంలో మీకు అందించే ప్రయత్నం, నిష్పక్షపాతమైన విశ్లేషణతో కూడిన అంశాలను వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం గతంలో చాలా సందర్భాల్లో చేశాం. ఈ వీడియోలో ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్, ఇప్పటిదాకా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎంతో ఆతృతగా ఆందోళనగా క్వశ్చన్ చేస్తున్నటువంటి అంశం, అంతిమ లబ్ధిదారుణ్ణి ఎప్పుడు పట్టుకుంటారు, ఆయన్ని ఎప్పుడు జైలుకి పంపిస్తారు, ఎందుకు liquor scam scheme Telugu serial సాగినట్టుగా జీడిపాకంలాగా సాగుతూనే ఉంది, ఇంకా ఎంతకాలం అని క్వశ్చన్ చేస్తున్న ఈ తరుణంలో దీనికి తోడుగా adding to this enforcement directorate చప్పుడు చేయట్లేదేంటి అన్న ఒక వాదన కూడా ఇంతకాలం మనం విన్నాం, అడుగుతూ వస్తూ ఉన్నారు ప్రజలు. మరి ఈ రోజున ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ దూకుడు పెంచినట్టుగా మనకి అనిపిస్తూ ఉంది, కనిపిస్తూ ఉంది. అది నిన్న అంటే సెప్టెంబర్ ఎయిటీన్త్న జరిగిన సంఘటనలు ఒక్కసారి మనం విశ్లేషణ చేసుకుంటే ఏం జరిగిందనేది మనకు అర్థమవుతుంది. ఇందులో ఉన్న అప్డేట్స్ ఒక్కసారి మనకు విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు మనీ లాండరింగ్ జరిగిందా లేదా అన్న విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చే అంశం మీద ఫోకస్ పెడుతుంది పెడుతున్నారు. మరి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు ఇందులో మనీ ఎట్లా ట్రాన్స్ఫర్ అయింది, క్రైమ్ ఎలా జరిగింది, ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారు అనే సబ్జెక్టు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు ఫోకస్ చేస్తూ ఉన్నారు. రోజుకు ఒక కొత్త వ్యక్తుల్ని విచారణలోకి తీసుకొని వెలుగులోకి చేస్తూ ఉన్నారు. మరి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నిన్న సడన్గా ఐదు రాష్ట్రాల్లో, అది ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, ఢిల్లీ, పలు రాష్ట్రాల్లో పలు వ్యక్తుల మీద, తొమ్మిది సంస్థల మీద ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు సుదీర్ సుదీర్ఘంగా పదమూడు బృందాల వాళ్ళు దాన్ని చెక్ చేశారు. చాలా ఆఫీసులు డాక్యుమెంట్స్ చెక్ చేసి కీలకమైన సమాచారాన్ని రాబట్టినట్టుగా మనకి ఒక సమాచారం వెలుగులోకి వస్తూ ఉంది. దీన్ని పరిశీలించినట్టయితే మనం ఒక్కసారి ఈ ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ వాళ్ళు డిస్టిలరీస్కి ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఈ డిస్టిలరీస్ నుంచి ఈ లిక్కర్ ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ ద్వారా షాప్స్ దుకాణంలోకి చేరిన తర్వాత ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ వాళ్ళు ఆ దుకా డిస్టిలరీస్కి పేమెంట్ రిలీజ్ చేసిన తర్వాత ఆ డిస్టిలరీస్ వాళ్ళు ఆ వచ్చిన పేమెంట్లో ట్వెల్వ్ పర్సెంటో ఫిఫ్టీన్ పర్సెంటో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులకు, లేదా వాళ్ళు అపాయింట్ చేసిన కొంతమంది శక్తులకు, లేదా వాళ్ళ అనుచరులకు, లేదా కొంతమంది ఇందులో ప్రమేయం ఉన్న నిందితులకు పంపించటం, వాళ్ళు సూట్ కేస్ కంపెనీస్ ద్వారా, బ్రీఫ్ కంపెనీస్ ద్వారా, డొల్ల కంపెనీస్ ద్వారా, లేదా బంగారం రూపంలో, లేదా ప్లాటినం రూపంలో, లేదా రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్స్లో, లేదా విదేశాలకు చేరవేయటంలో, లేదా అంతిమ లబ్ధిదారునికి చేరవేసే విషయంలో భారీ స్కెచ్ భారీ స్కెచ్ చేసిన విషయం మనకు వెలుగులోకి వచ్చింది. మనం ఒక్కసారి పరిశీలించినట్టయితే రాజ్ కసిరెడ్డి ఇందులో ఈ కేసులో లిక్కర్ స్కామ్లో ఏ వన్గా ఉన్నారు. మరి వారి భార్య పేరుతోటి ఆర్ఏటి హాస్పిటల్స్ అనేది హైదరాబాదులో ఒక హాస్పిటల్లో ఇన్వెస్ట్మెంట్ చేశారు. అందులో పార్ట్నర్ విజయేందర్ రెడ్డి. ఆయన యువి బేవరేజెస్ అనే ఒక సంస్థ, డిస్టిలరీ సంస్థను స్థాపించి రాజ్ కసిరెడ్డి ద్వారా దాన్ని మేనేజ్ చేశారు విజయేందర్ రెడ్డి అనే అతను. దాన్ని చాణక్య అనే వ్యక్తి దాన్ని హ్యాండిల్ చేశారు. దాని డిస్టిలరీ స్టార్ట్ చేసినప్పటికీ దానికి మ్యానుఫ్యాక్చరింగ్ కెపాసిటీ కానీ ఫెసిలిటీస్ కానీ లేవు. అయినప్పటికీ దానికి పెద్ద మొత్తంలో ఆర్డర్స్ వెళ్ళినాయి. దాని ద్వారా వాళ్ళు లబ్ధి పొందినట్టు మనకి వెలుగులోకి వచ్చింది. ఈ విజయేందర్ రెడ్డి ఈ డైరెక్టర్ యువి బెవరేజెస్తో పాటుగా మరి రాజ్ కసిరెడ్డి భార్యకి సంబంధించిన ఆర్ఏటి హాస్పిటల్స్లో కూడా వీళ్ళు ఉన్నారు. ఇందులో వీళ్ళు టూ థౌ ట్వంటీ ట్వంటీ వన్లో ఈ యూవీ డిస్టిలరీస్ పేరుతో మద్యం సరఫరా చేశారు. ఇవన్నీ కూడా రాజ్ కసిరెడ్డి చేతిలో జరిగినటువంటి అంశం. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ఆధీనంలో ఉన్నప్పుడు two hundred twenty four crores ఈ యూవీ డిస్టిలరీస్కి ఏదైతే మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ లేదో ఆ డిస్టిలరీస్కి ఆర్డర్ ఇచ్చి దాని ద్వారా లబ్ధి పొందే ప్రయత్నం చేశారు. ఈ తీగల విజయేందర్ రెడ్డి అనే అతనికి సంబంధించిన వర్ధమాన్ ఇంజనీరింగ్ కాలేజ్ హైదరాబాద్లో శంషాబాద్ దగ్గర ఆపోజిట్గా ఉన్నటువంటి గెస్ట్ హౌస్లో పదకొండు కోట్ల రూపాయలని సీజ్ చేసినట్టుగా కూడా మనం గతంలో వెలుగులోకి వచ్చిన విషయం మనం చూసాం. ఇంకొక విషయం, point number two, Mohan Lal jewelleries private limited, Chennai, Tamil Nadu. ఇందులో నగదు ముడుపులు చెల్లింపు ఆదాన్ డిస్టిలరీస్ ద్వారా ఈ చెన్నైలో ఉన్న Mohan Lal jewelleries private limited ఖాతాల్లోకి భారీగా డబ్బులు జమ అయినట్టుగా మనకి తెలియవచ్చింది. అది సుమారుగా six point three three crores జమ అయినట్టుగా ఈడీ లెక్కల్లో నిన్న జరిగిన సోదాల్లో వెలుగులోకి వచ్చింది. మరి ఆ జ్యువెలరీ షాప్కి ఆదాన్ డిస్టిలరీస్కి లింక్ ఏంటి, ఆ అమౌంట్కి లెక్క ఏంటి అనేది ఇంకొకటి చూడవలసిన అవసరం ఉంది. మూడో అంశం మనం చూసినట్టయితే వీళ్ళు వెంకటేశ్వర ప్యాకేజింగ్ అనే ఒక సంస్థకు కూడా మద్యం ముడుపులు అక్రమంగా ఆ సంస్థకి వెళ్ళినట్టుగా కూడా వెలుగులోకి వచ్చింది. డిస్టిలరీస్ నుంచి seven point seven eight crores seven point seven eight crores, S P Y agro నుంచి two point five five crores, Adan నుంచి seven point seven eight crores, Sharvani agro brew నుంచి eleven point four five crores, U V distilleries నుంచి three point seven seven crores, Vahini Leela distilleries, B nine beverages సంస్థల నుంచి కూడా ఇరవై కోట్లు ముప్పై కోట్లు ఈ వెంకటేశ్వర ప్యాకేజింగ్ వాళ్ళకి వెళ్ళినట్టుగా తెలియవచ్చింది. ఇక్కడ ఏంటంటే ఇందులో నకిలీ ఇన్వాయిస్ సృష్టించి దీన్ని వైట్గా మార్చేసి ఈ వెంకటేశ్వర ప్యాకేజింగ్ వాళ్ళు ఎవరికి అందించాలో వాళ్ళకి ఆ అమౌంట్ని వైట్ మనీని అందించినట్టుగా వెలుగులోకి వచ్చింది. ఇంకొక ఫోర్త్ విషయం నిన్న ఈడీ వాళ్ళు తేల్చిన అంశం ఏంటంటే తెలంగాణలో యాదాద్రి జిల్లా చౌటుప్పల్ మండలంలో దేవమంగారం బొల్లినేని రాజేష్ చంద్ర, ఒట్టూరు సంపత్ రాజులకు చెందిన ఉషోదయ ఎంటర్ప్రైజెస్ ఈ సంస్థ ఖాతాలోకి డిస్టిలరీస్ నుంచి ముప్పై కోట్లు జమ అయినట్టుగా నిన్న రికార్డ్స్లో వెలుగులోకి వచ్చింది. దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులకు లేదా లిక్కర్ స్కామ్లో ఉన్న అక్యూజ్డ్కి ఈ సంస్థలో నుంచి మళ్ళీ ఆ డబ్బుల్ని వైట్ చేసేసి పంపించినట్టుగా కూడా మనకి వెలుగులోకి వచ్చింది. జూబ్లీ హిల్స్లో నెక్స్ట్ ఫైవ్ పాయింట్, జూబ్లీ హిల్స్లో Sri jewelleries Exim private limited, Katedan పరిశ్రమలోని S R Udyog L L P, Chintalakunta checkpost సమీపంలో Suvarnadurga bottles private limited, Chennai ఆళ్వార్పేటలో the India fruits private limited, Rao Saheb Burgu Mahadev జ్యువెలరీస్లో ED సోదాలు నిర్వహించినప్పుడు చాలా అనూహ్యమైన విషయాలు, లెక్క పత్రం లేని పైసలు పేపర్ కంపెనీల్లోకి, డొల్ల కంపెనీల్లోకి ఈ లిక్కర్ సొమ్ము అటు వచ్చినట్టుగా, అందులో నుంచి వీళ్ళు ఎవరికైతే చేర్చాలో వాళ్ళకి వైట్గా చేసేసి చేర్చినట్టుగా మనకి వెలుగులోకి వచ్చింది. కల్పిత అసం అసమ్మదీయ సంస్థలను అడ్డుపెట్టుకొని డిఫరెంట్ అంచెల్లో అంచెలు అంచెలుగా అక్రమ మొత్తాన్ని ఏ మార్గంలో మళ్లించారన్న విషయం ఈడీ వెలుగులోకి వచ్చింది. ఈ కేసులో నిందితులు, అనుమానితులు అందరికి కూడా రిమాండ్ రిపోర్టులో మళ్ళీ వేసే అవకాశం ఉంది. వాళ్ళ ఆస్తుల్ని లేదా ఈ నిన్న జరిగిన హైదరాబాదులో ఒక బిజినెస్ పర్సన్ ఇంట్లో సోదాలు కానీ ఇవన్నీ అంశాలకు సంబంధించి విషయాలను ఈడీ పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తూ ఉంది. అయితే ఇంకా వెలుగులోకి రావాల్సిన అంశాలు, ఇంకా ఏ ఏ సంస్థల్లో లిక్కర్ సొమ్ము వెళ్ళింది, ఆ ముడుపుల్ని ఆ పేపర్ కంపెనీసు, డొల్ల కంపెనీసు వైట్గా మార్చి ఇంకా ఏ ఏ రూపంలో ఇచ్చారు, మరి రెండు వేల కోట్లు దుబాయ్కి పంపించినట్టుగా చెప్పబడుతుంది, ఆ అమౌంట్ సంగతి ఏంది, దుబాయ్లో రియల్ ఎస్టేట్లో ఆ అమౌంట్ ఎవరు పెట్టారు, అది ఎవరికి చెందుతుంది, దీంతో పాటుగా ఆఫ్రికా కంట్రీస్కి కూడా ఒక రెండు వేల కోట్లు పంపించినట్టుగా గతంలో వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు ఈడీ వాళ్ళు కూడా దాన్ని ఐడెంటిఫై చేశారు. విదేశాలకి తరలి వెళ్ళిన ఈ లిక్కర్ స్కామ్ ముడుపుల అమౌంట్ ఎవరు బాధ్యులు, అంతిమ లబ్ధిదారులు ఎవరు, ఎవరు పంపించారు, ఎలా పంపించారు, దానికి లింకులు ఏంటనేది వెలుగులోకి తేల్చవలసిన అవసరం ఉంది. దీంతో పాటుగా ఈ లిక్కర్ స్కామ్లో ఇంకా ఏ ఏ సంస్థల ద్వారా ముడుపులు అందినాయి అనేది కూడా ఇంకా పూర్తి స్థాయిలో వెలుగులోకి రావాల్సిన అవసరం ఉంది. దీనికి తోడుగా మరి mithun Reddy గారిని కూడా September nineteenth twentieth two days మరి ఈ వీళ్ళకి ఇన్వెస్టిగేషన్ విచారణ చేయటానికి ఏసీబీ కోర్టు వాళ్ళు అనుమతి ఇచ్చారు. మరి ఆ విచారణలో mithun Reddy గారు ఏమి బయటికి కొత్త విషయాలు చెప్తారు అనేది కూడా ఒక పక్కన వెయిట్ చేయాలా. మిగతా నిందితులు ఎవరైతే బెయిల్లో డిఫాల్ట్ బెయిల్లో బయటకు వచ్చారో నలుగురు, వాళ్ళది కూడా బెయిల్ క్యాన్సిల్ చేయాలని చెప్పి సిట్టు వాళ్ళు కోర్టులో పిటిషన్ వేసిన విషయం కూడా వెలుగులోకి వచ్చింది. అది ఏం జరుగుతుంది అనేది వాయిదా పడతా ఉంది. దాన్ని కూడా ఇంకా మనం వేచి చూడాలా ఏం జరుగుతుంది అనేది. ఈ లిక్కర్ స్కామ్లో టోటల్ అమౌంట్ ఎంత అని తేల్చకపోయినప్పటికీ ఒక పక్కన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీము కొన్ని అరెస్టుల పరంపర కొనసాగుతున్నప్పటికీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇన్వాల్వ్ అవ్వటం వల్ల మరి వాళ్ళు మళ్ళీ వీళ్ళ మీద విచారణకి పిలవటం, వీళ్ళని మళ్ళీ అదుపులోకి తీసుకోవటం జరిగే అవకాశాలు ఉన్నాయి. దీంతో పాటుగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వీళ్ళకి సంబంధించిన ఆస్తులు ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు అని కన్ఫామ్ అయితే, డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ ఉంటే ఆస్తుల్ని జప్తు చేసే అవకాశం కూడా లేకపోలేదు. ఆ అధికారం ఈడీకి ఉంది. ఇంకొక అంశం మనం గమనించినట్టయితే ఛత్తీస్గఢ్లో కూడా ఇటువంటి లిక్కర్ స్కామే జరిగినట్టుగా వెలుగులోకి వచ్చింది. రెండు వేల ఐదు వందల కోట్లు. అందులో కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇన్వాల్వ్ అయ్యి గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న కొడుకు విషయంలో కూడా అరెస్టు దాకా వెళ్ళిన సందర్భం, అది కేసు బాగా ఊపందుకున్న దూకుడుగా వ్యవహరించిన సందర్భం ఈ మధ్యకాలంలో మనం చూసాం. అయితే ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇంకా కొంతమందిని కనుక విచారణ చేసి అరెస్ట్ కూడా చేసే అవకాశం ఖచ్చితంగా ఉంది. మరి ఈడీ కేసుల్లో కనుక అరెస్ట్ అయితే బెయిల్ రావటం అనేది నార్మల్గా నెల రెండు నెలలు అట్లా కుదరదు. ఐదారు నెలల వరకు బెయిల్ వచ్చే అవకాశం లేదు. ఆప్తులు కనుక జప్తు అయితే మళ్ళీ ఆ ఆస్తుల్ని తిరిగి తీసుకోవటం అనేది కూడా చిన్న విషయం కాదు, సాధ్యమయ్యే అంశం కాదు. చాలా కాంప్లికేటెడ్గా ఉన్నటువంటి ఈ విషయం ఈడీ కనుక ఇన్వాల్వ్ అయ్యి చర్యలు తీసుకుంటే తప్పదని చాలామంది ఇప్పుడు ఆందోళన చెందుతున్న సందర్భం మనకు కనిపిస్తూ ఉంది. చివరిగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సిబిఐ కేసులు గతంలో మన జగన్ రెడ్డి గారు పన్నెండు సంవత్సరాల నుంచి బెయిల్ జీవితం గని గడిపిస్తూ ఉన్నారు. మరి అటువంటప్పుడు ఇప్పుడు కొత్తగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇటువంటి విషయాలను వెలుగులోకి తీసుకొచ్చి విచారణ చేసి చివరి ఆఖరికి అంతిమ లబ్ధిదారులు ఎవరు, మనీ లాండరింగ్లో ఎవరున్నారు, పిఎంఎల్ఏ కేసు కింద ఎవరెవరిని పెట్టాలని తే డిసైడ్ చేసినప్పటికీ మరి జగన్ రెడ్డి అండ్ టీం వారికి సెంట్రల్లో ఉన్నటువంటి బీజేపీ వారి శుభ ఆశీస్సులు ఉంటాయి కదా, వాళ్ళ ఆశీస్సులు ఉన్నంత వరకు మరి ఈ నిందితులకి ఏమీ జరగకపోవచ్చు, గతంలో మనం ఎక్స్పీరియన్స్ చూశాం కదా అన్న అనుమానాలు కూడా కొంతమందికి ఉత్పన్నం అవుతూ ఉన్నాయి. చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారు. మరి ఎప్పటికీ బీజేపీ వాళ్ళ వ్యూహం ఒకేలాగా ఉండకపోవచ్చు. ఏదేమైనా కూడా సుప్రీంకోర్టు వాళ్ళు వ్యాఖ్యానించిన విధంగా మరి ఈడీ కానీ సిబిఐ కానీ సెంట్రల్ దర్యాప్తు సంస్థలు స్వతంత్రంగా వ్యవహరిస్తున్నాయా వ్యవహరిస్తున్నాయా లేదా అనేది ఇప్పటికీ ప్రజల్లో క్వశ్చన్ మార్క్గా ఉన్నమాట వాస్తవం. మరి ఆ విధంగా ఆలోచించినప్పుడు మరి బీజేపీ వాళ్ళ వ్యూహం ఎప్పటికీ ఒకేలాగా ఉండదు కాబట్టి ఈ లిక్కర్ స్కామ్ విషయంలో ఈ మధ్య ఛత్తీస్గఢ్లో జరిగిన అంశాలను కూడా మనం రెఫరెన్స్గా తీసుకున్నట్టయితే ఈ దూకుడు ఈడీ ఈ ఐదు రాష్ట్రాల్లో సోదాలను మనం గమనించినట్టయితే అసలు లబ్ధిదారుని పట్టుకోవటం ఒక పార్ట్ అయితే, విదేశాలకి తరలేని డబ్బు, మనీ లాండరింగ్ విషయాలు, పిఎంఎల్ఏ కేసులు, ఆస్తుల జప్తు లేదా విచారణ లేదా అరెస్టు, ఇటువంటి సంఘటనలు రాబోయే రోజుల్లో చాలా జరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి.
అలా చేస్తుందని ఈడీ మనం ఆశిద్దాం. Let us hope for the best. కానీ అంతిమ లబ్ధిదారుని పట్టుకునేంతవరకు ఈ లూపు, ఈ కేసు క్లియర్ అవ్వదు. ఆ దిశగా ప్రయత్నాలు జరుగుతాయి అని మనం ఆశిద్దాం. ఈడీ మీద, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం మీద, ఎన్డీఏ కూటమి మీద, సెంట్రల్ గవర్నమెంట్ మీద మనం కొంత భరోసా పెట్టి వేచి చూద్దాం. ఏం జరుగుతుందో ముందు ముందు చూద్దాం. Thank you so much for watching.